అటామీలో సక్సెస్ అవ్వాలి అంటే ఈ ఎనిమిది టిప్స్ని ఫాలో అవ్వాలి. బుక్ రీడింగ్, అటామీకి సంబంధించిన బుక్స్ అన్నింటినీ చదవాలి. D N A, science scenario, life scenario అలాంటివన్నీ. నెక్స్ట్ వాచ్ వీడియోస్, ప్రతిరోజు ప్రోడక్ట్స్కి సంబంధించిన వీడియోస్ని చూస్తూ ఉండాలి. అటెండ్ మీటింగ్, ఎవ్రీడే ఖచ్చితంగా మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి. యూజ్ ప్రోడక్ట్స్, ఇందులో సభ్యులైన వారందరూ ప్రోడక్ట్స్ని యూజ్ చేయాలి, దానివల్ల మనకి అవగాహన వస్తుంది. Next S T P, show the plan, మీతో కలిసిన ప్రతి ఒక్కరికి ప్లాన్ గురించి వివరించాలి. స్ప్రెడ్ టు కన్జ్యూమర్, కొత్త వారికి కన్జ్యూమర్గానైనా పరిచయం చేయాలి. కౌన్సిల్ విత్ స్పాన్సర్, మన యొక్క స్పాన్సర్తో సలహా తీసుకోవాలి. బిల్డప్ క్రెడిబిలిటీ, ఎస్జిటిపి అంటే smile, greet, talk and praise everyday. S C B C, stop criticising, blaming and అనేవి మంచివి కాదు. కంప్లైనింగ్.